Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది GAJJI, దురద, తామరలతో బాధపడుతూ ఉంటారు. చిన్న చిన్న లోషన్స్ కానీ క్రీమ్స్ వాడినప్పుడు దాని యొక్క ఫలితం అనేది కొద్దిసేపే ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ తిరిగి రావడం మొదలవుతూ ఉంటుంది. మరికొంతమందికి అయితే SUBBEM లాగా, అంటే ఇలా తెల్లటి మచ్చలు ఎక్కువ అవుతూ అవి శరీరం అంతా పాకుతూ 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 తెల్లగా అయ్యి దురద ఒక రకమైన విహీనంగా కనబడుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతానికి వీటికి కొన్ని మందులు వాడినప్పటికి కూడా అవి మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంటుంది. అయితే ఇలాంటి తామరలను, ఇలాంటి సుబ్బెంను శాశ్వతంగా తరిమి కొట్టడానికి ఆయుర్వేదంలో ఒక చక్కని చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అంతర్తామర. ఈ అంతర్తామర అనేటి మనకు పొలాలలో కానివ్వండి, నీరు ఎక్కువగా ఉన్న చోట, లేదంటే చెరువుల దగ్గర, కాలువల దగ్గర ఈ అంతర్తామర అనేది కనబడుతుంది. చూడడానికి ఇలా తామరలాగా ఆకులు ఉంటాయి. మీరు మామూలుగా గమనించవచ్చు కూడా, లేదంటే ఆన్లైన్లో కూడా మీరు వాటి యొక్క రూపం ఎలా ఉంటుందని కూడా తెలుసుకోవచ్చు. ఈ అంతర్తామర చెట్టును తీసుకొచ్చి ఇంట్లో బాగా నీడకి ఎండబెట్టాలి. ఓకేనా? ఎండలో కాకుండా నీడకి ఎండబెట్టిన తర్వాత ఎండుతుంది కదా, ఎండినాక దాన్ని దంచి మెత్తగా పొడిలాగా చేసుకోండి. ఓకేనా? సో ఈ అంతర్తామర చెట్టును తీసుకొని వచ్చి నీడలో ఎండబెట్టి ఒక 2-3 రోజులు ఎండిన తర్వాత దాన్ని దంచినట్లయితే అది పొడిలాగా అవుతుంది. ఆ పొడిని తీసుకోండి. ఈ పొడిని రోజు కొద్దిగా తీసుకొని దీనిలో కొద్దిగా కొబ్బరి నూనె కలుపుకోండి. మంచి కొబ్బరి నూనె ఉంటుంది కదా, దాన్ని కలుపుకొని రోజు స్కిన్ పైన అప్లై చేస్తూ ఉండాలి. ఓకేనా? ఈ పొడి కొద్దిగా కొబ్బరి నూనె కలుపుకొని రోజు స్కిన్ మీద కనుక అప్లై చేస్తూ ఉంటే కేవలం 15 నుంచి 20 రోజుల్లోనే తగ్గిముఖం పట్టడమే కాకుండా నెల రోజులలో పూర్తిగా మళ్ళీ ఇక ఆ ప్లేస్లో ఆ చర్మ వ్యాధి అనేది పూర్తిగా రాకుండా కూడా ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.